KGN 9 news కి స్వాగతం. యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఉప్పల లింగస్వామి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయించి సంస్థాన్ నారాయణపురం గ్రామ సర్పంచ్ ఉప్పల విజయలక్ష్మి లింగస్వామి దంపతులను శాల్వాతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్ మాదగోని జంగయ్య గౌడ్. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు మాజీ సర్పంచ్ కోటిరెడ్డి నరసింహ, రాచకొండ రమేష్, మందుగుల బాలకృష్ణ, సీనియర్ ఫోటోగ్రాఫర్ రిపోర్టర్ సాయి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి అది వేసినదే అత్తమ్మకి వేసే తర్వాత.
పర్మనెంట్ ఉండండి చక్కగా ఇట్లా. సరే బాయ్, కప్ప అది సర్పంచ్ పర్మనెంట్ ఉండండి అది.
అట్లా వేసేయి.
రైట్, ఇక్కడ చూడనా? రైట్.
దాని పోరి.
అరే శాలువా కింద మెడలు వేసుకో మామ.
అది ఉండండి సర్పంచ్, అది ఉండండి.
మెడలేరా మామకి.
పోరి కారు. దా మల్లేశన గోపాల్.
వేసేయి. ఒకటి రుమాలు కట్టు.
ఏది?
అరే.